ప్రేమను కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 1వ వచనం. దేవుడి లోకాన్ని ప్రేమించి నశించిన దాన్ని వెతికి రక్షించుటకు, అనగా నీ కొరకు నా కొరకు రక్షణ అనుగ్రహించుటకు ప్రేమతో కలువరి శిలువలో వ్రేలాడి రక్తమును చిందించి చనిపోయి మరలా లేచాడు. పాపిని ప్రేమించిన వాడు శత్రువుని క్షమించినవాడు. ఆయన ప్రేమ అపారమైనది, వాడబారనిది. మనుషులలో ప్రేమ చల్లారిపోతుంది. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుమను ఆజ్ఞను మర్చిపోయారు. దేవుని ప్రేమించాలి, సాటి మానవుని ప్రేమించాలి, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టాలి, ఆపదలు ఉన్న వారిని ఆదుకోవాలి, అవసరతలో ఉన్న వారికి సహాయం చేయాలి. ఎదుటి వ్యక్తిని వెతికి అతనికున్న కొరతను గమనించి అడగకముందే ఆదరించాలి. గంటలు గంటలు బోధించి ప్రార్థించి దేవుని స్తుతించి పిసినారుతనం కలిగి ఉంటే ఏమి ప్రయోజనము? క్రియల గ్రంథం ఉన్నది, జాగ్రత్త. ప్రభువైన యేసుక్రీస్తు రానయ్యున్నాడు. నిందరహితముగా జీవించు. క్రీస్తు కలువరి శిలువ ప్రేమను ధరించుకో. దేవుడు తన ప్రేమతో నిన్ను దీవించునుగాక. ఆమేన్.